హలో అండి. నమస్తే. ఈరోజు వీడియో అనేది లైవ్ రిజల్ట్ అండి. పిల్లలు మోషన్ పాస్ చేయకుండా ముక్కుతూ, ఏడుస్తూ, బాధపడుతూ ఉన్నప్పుడు ఈ న్యాచురల్ రెమెడీ అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. అసలు మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ చెట్టుని కుప్పింటి ఆకు లేదా పిప్పింటి ఆకు అని కూడా అంటారండి. ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ పిప్పింటి ఆకు ఎక్కువ రోడ్డుకు ఇరువైపులా మనం పెరుగుతూ ఉన్నది చూస్తూ ఉంటాము. సిటీలలో అలాగే టౌన్లలో కొంతమందికి దొరకకపోవచ్చు. అలాంటి వారికి ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉన్నాయండి. పెద్దవాళ్ళు రెమెడీస్ అనేది ఎంతో బాగా ఉపయోగపడతాయి. చాలా ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తాయండి. చూడండి, ఇప్పుడు మనము ఈ కుప్పింటి ఆకుని తీసుకొని వచ్చి బాగా కడుక్కోవాలండి. నీట్గా కడిగి పెట్టేసుకొని ఈ విధంగా చూడండి, ఇలా ఉంటుంది ఆకులైతే. దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చిన్న పిల్లలు రోజు మార్చి రోజు లేదా 2 రోజులకు ఒకసారి మోషన్ పాస్ చేస్తే ఇబ్బంది లేదండి. మనం ఒక వారం దాకా వెయిట్ చేయొచ్చు. కానీ వారం తర్వాత 10 రోజులు అలా మోషన్కి వెళ్ళలేదు అంటే చాలా అంటే చాలా మనం గమనించుకోవాలండి. పిల్లలు ఎందుకు ఏడుస్తారో తెలియదు, వాళ్ళకి కడుపు నొప్పిగా ఉంటుంది, మోషన్ వెళ్ళేటప్పుడల్లా ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం గమనించుకొని పిల్లల బాధ ఏంటి అనేది మనం అర్థం చేసుకొని వాళ్ళకి ఏదైనా రెమెడీస్ని ట్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని ఇందులో మంచి ఆముదం వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత ఈ కుప్పింటాకు మెత్తటి పేస్ట్ చేసుకున్నాం కదా, అది అందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఆ కుప్పింటి ఆకు రసం అంతా కూడా ఆముదంలోకి ఎక్స్ట్రాక్ట్ అనేది అవుతుందండి. ఇంకా ఇందులో ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాల్సినది ఏమిటంటే, ఇందులో వాడుతూ ఉన్నటువంటి ఆముదం అనేది చాలా చాలా ముఖ్యమండి. స్వచ్ఛమైన ఆముదం అనేది మనం గానుగ దగ్గర పట్టించినటువంటి ఆముదం చూసి తెచ్చుకోవాలండి. ఎందుకంటే చిన్నపిల్లలకి కడుపులోకి ఇచ్చేది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మనం తీసుకొని వాడకూడదు. మనం ఏజ్ని బట్టి చూసుకొని ఎంత క్వాంటిటీ వేయాలి ఆముదం అనే దాన్ని బట్టి వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే పిల్లలకి కడుపులోకి ఇవ్వాలండి. పిల్లలు బ్రెస్ట్ ఫీడింగ్ అంటే తల్లిపాలు ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు పథ్యము అది ఇది అనేసి తింటూ ఉంటారు కాబట్టి వేడి అనేది అవుతూ ఉంటుంది. మరి ఏది పడితే అది తిన్నా కూడా పిల్లలు అరిగించుకోలేరండి. కోలిక్ పెయిన్ అని కూడా అంటూ ఉంటారు దాన్ని. అప్పుడు ఏం చేయాలి, పిల్లలకి మనం కోలిక్ యాసిడ్ అనేసి ఒక మనకు డ్రాప్స్ వస్తాయండి, కోలికాయిడ్ అనేసి. ఆ డ్రాప్స్ అనేది డైలీ వాడుకుంటూ ఉండాలి, డాక్టర్ సజెషన్ మేరకు మాత్రమే. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనము దీన్ని ఉగ్గు గిన్నె అంటారు కదా, పిల్లలకి అలాగే డైరెక్ట్గా వేయకూడదండి. ఈ విధంగా ఇది మనకు తాపించడానికి ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో మాత్రమే ఇటువంటి ఉగ్గిన్ని అనేది వాడుతూ ఉంటాము. లేదు అంటే మీరు మామూలుగా పిల్లర్ ఉంటుంది కదా, సిరప్ అవి తాపిస్తూ ఉంటారు కదా, అలాంటి వాటితో అయినా మీరు తాపించండి. ఇదే వాడాలి అని అయితే లేదండి. చూడండి, బాగా చల్లారిన తర్వాత ఈ ఆముదాన్ని కుప్పింటి ఆకు రసం కలిసిపోయింది కదా! దీన్ని చాలా నిదానంగా మనం తాపించుకోవాలి. చూడండి, ఈ పాపకి అమ్మ అయితే తాపిస్తూ ఉన్నారు. ఏ విధంగా తాపిస్తున్నారు అనేది మీరు గమనిస్తూ ఉన్నారు కదా! ఎందుకంటే పిల్లలు తాగడానికి మారం చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా కేర్ఫుల్గా తాపించాలండి. ఎందుకంటే పసిబిడ్డలు కాబట్టి గుక్క తిప్పుకోకుండా ఏడ్చినప్పుడు పొరబోయిన ప్రమాదం ఉంటుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా మనం తాపించుకోవాలి, చాలా నిదానంగా. ఇప్పుడు మనము వేసుకున్నటువంటి ఆముదం ఉంది కదా, దాన్నే ఇంకాస్త తీసుకొని పొట్టకు నిదానంగా మసాజ్ టైప్లో చేయాలండి. అప్పుడు పిల్లలకి ఏంటంటే బాగా కడుపులో పేరుకుపోయినటువంటి ఆ మలం అంతా కూడా నీట్గా బౌల్ మూమెంట్స్ అనేటివి ఇంక్రీజ్ అవుతాయి. అలాగే free motion అనేది అవుతుందండి. పిల్లలకి ఎప్పుడైతే free motion అవుతుందో మంచిగా ఫీడింగ్ చేస్తారండి. లేదంటే కడుపులో అంతా పెరిగిపోవడం వల్ల పిల్లలకి సరిగా ఇండైజెషన్ అవ్వడం వల్ల కాన్స్టిపేషన్ సమస్య ఉండి పిల్లలు సరిగా పాలు కూడా తాగకుండా తాగిన పాలు కూడా వామిట్ చేసుకుంటూ ఉంటారు. చూడండి, ఇది తాపించిన 10 నిమిషాలకి మీరు లైవ్లో రిజల్ట్ అనేది చూసారు కదా! పదే 10 నిమిషాల తర్వాత ఈ పాప అనేది మంచిగా ఎంత ఫ్రీగా motion పాస్ చేసిందో చూడండి. ఏంటి ఇది కూడా చూపిస్తున్నారా అనుకుంటారు. ఎంతోమంది తల్లులు ఏం చేయాలో తెలియక పాపం బాధపడుతూ ఉంటారు కదా! ఒకవేళ ఈ ఆకు మీకు దొరకలేదు అంటే ఆముదమైనా సరే కొద్దిగా వేడి చేసి నాలుక పైన అలా అలా నాకిచ్చండి. మరీ ఎక్కువగా అయితే చేయొద్దండి. మీరు చూసుకొని చేసుకుంటే చాలా మంచిది.